Hello everybody, welcome to K.Lakshmi Rajeswari YouTube channel. ఈ video అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే మేము ఇంటి కన్స్ట్రక్షన్ పూర్తి కాకముందుకే ఇంట్లో చేయడం వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశామండి. ఎందుకంటే ఒక దిక్కు పని వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు చేసే పనులకి మనం అడ్డు కానీ వాళ్ళు మనకు అడ్డుగా కానీ అలాగా ఉంటుంది. మనం ఎంత అడ్డు లేకపోయినా కానీ ఒకే చోట ఉండి వీటిని అన్నిటినీ చేపించుకునేటప్పుడు ఇంట్లో వంట చేసుకొని కానీ ఏ విధంగా అయినా కానీ చిన్న వాటర్ తాని కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. అది కాక పని వాళ్ళు కరెక్ట్ టైంకి మనకు రారండి. ఇంట్లో చేరిన తర్వాత ఇంకా వీళ్ళు చేరారులే, ఇంకా మళ్ళాంకైనా వెళ్ళి చేయొచ్చు అనే విధంగా ఉంటారు. ముఖ్యంగా ఫ్లోరింగ్ చేసే వాళ్ళకు ఒక్కటే చెప్తున్నానండి, ఎవరైనా కానీ పని ఒప్పుకుంటే త్వరగా చేయాలి అనే ఉద్దేశంతోనే ఉండాలండి. ఇక్కడ ఒప్పుకొని వేరే చోట కూడా ఒప్పుకొని ఉంటారు, కానీ వాళ్ళకి చెప్పిన టయానికి చేయలేకపోయినా కానీ ఒక 10 రోజులు కానీ ఒక 15 రోజులు కానీ అలాగ తేడాతో చేయండి. ముఖ్యంగా మీకు ఒప్పుకునేది ఎందుకు, మాకు అర్జెంటు పని ఉంది అన్న ఉద్దేశంతోనే మేమైతే ఇలాగ ముందే చెప్పాము. మాకు ఇన్ని రోజుల కల్లా పూర్తవ్వాలి, మాకు ఇంతకన్నా మంచి రోజులు లేవు, అందుకే ఇంట్లో చేరాలనుకుంటున్నాము అని అంటే, సరే అండి మీరు చెప్పిన టయానికే మేము పూర్తి చేసిస్తాము అని అంటేనే మేము వీళ్ళకైతే అప్పచెప్పామండి. కానీ వీళ్ళైతే చాలా అంటే చాలా లేటుగా చేశారండి పని. అది కాక మేము ఇంట్లో చేరిన 1.5 మంత్కి అయితే పూర్తి అయిపోయిందండి ఇది ఫ్లోరింగ్ చేయడం అనేది. నాకైతే చాలా విసుగొచ్చేది. అది చేసేదేదో మా ఇంట్లో చేసిన పనికి సగం చేసి వదిలిపెట్టారు కదండి ఇంట్లో చేరకముందుకే. మిగతా పని మేము ఇంట్లో చేరిన తర్వాత పూర్తిగా అయిపోగొట్టి అవతల వేరే ఇంటి పని చేయండి మా ఇంటిది అని చెప్పినా కానీ వాళ్ళు వినిపించుకునేటోళ్ళు కాదు. యువతల కొంచెం చేసేది, అవతలకి వెళ్ళేది, అవతల చేసేది, అలాగైతే చేస్తున్నారు. నాకైతే చాలా విసుగొచ్చేసేది. వాళ్ళకు ఒక దిక్కు చెప్తూ ఉన్నా కానీ వినిపించుకునే వాళ్ళు కాదు, అలాగ చేశారండి. ఎందుకంటే వాళ్ళు పని చేస్తూ ఉంటారు, వాళ్ళు చేసేటప్పుడు ఇంట్లో అంతా ఇసుక సిమెంటు ఇవన్నీ పడతాయా, మనము ఉతకాలతో నడచాలంటే కాళ్ళు అనేటివి చాలా మంటలైతే పుట్టాయండి. నాకైతే ఈ నెలన్నర రోజులు ఎలా భరించానో ఎలా చేసుకున్నామో మాకే తెలుసు. నేను మా హస్బెండ్ మా పిల్లలకే. మా పిల్లలు అయితే చాలా యాక్టివ్గా అయితే పని చేస్తున్నారే కానీ వాళ్ళకి ఎలాంటి నొప్పి అనిపించలేదన్నమాట. అది కాక ఈ ఫ్లోరింగ్ చేసే వాళ్ళకి మార్నింగ్ టీ అంటే ఆఫ్టర్నూన్కి మళ్ళీ వంట కూడా చేసేది ఉన్నది. వాళ్ళకి మేము భోజనం పెడతామని అయితే ఒప్పుకున్నామండి. అందుకనేసి ఆఫ్టర్నూన్ అయితే భోజనాలు కూడా చేసేదాన్ని. ఒకరోజు ఇద్దరు ముగ్గురు నలుగురు అలాగా ఉంటూ ఉన్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికే అంటే క్యారీలు కూడా ఒక్కొక్కసారి తెచ్చుకుంటూ ఉన్నారు. అలాగా చేయాల్సి వచ్చేదండి వీళ్ళు వచ్చినప్పుడల్లా.
ఇలాగా వచ్చినప్పుడు ఈ దుమ్ము ధూళి పడడం మూలంగా వంట చేసుకొని కూడా నాకు ప్రాబ్లం అయ్యేది. చాలా అంటే చాలా ప్రాబ్లంగా ఉండేదండి. నిమిషం ఒక చోట కూర్చుందామన్నా కానీ అక్కడ ఇక్కడ వీళ్ళు పనిచేసే వాళ్ళు తిరుగుతూ ఉంటారా, మనం కూర్చొని కానీ కనీసం వాటర్ తాగడానికి కానీ వెళ్దామన్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది. ఓ దిక్కు మిషన్స్ అవన్నీ కట్ చేయడం మూలంగా దుమ్ము అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది కాక పిల్లలని ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళు వైర్లు ఎక్కడ లాగుతారో, వాళ్ళు స్విచ్లలో ఎక్కడ వేలు పెడతారో ఏమో అని చాలా అంటే చాలా అయితే నాకు చాలా ఇబ్బంది అయిపోయేది. అందుకే పిల్లల్ని అయితే బయటికైతే పంపించేస్తూ ఉన్నాను వాళ్ళు వచ్చేలోపు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు బయటికి పంపించేసి బయట ఆడుకున్నాను. అది కాక సమ్మర్ హాలిడేస్ కదండి, ఈ పిల్లలతో చాలా ప్రాబ్లం అయింది నాకు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పంపించడం కానీ వేరే చోటికి పంపించడం కానీ అలాగైతే ఏదో ఒకలాగా చేసి ఈ 1.5 మంత్ అయితే ఇంట్లోకి అయితే బండలల్లా పూర్తి అయితే చేపించుకున్నాను. వీళ్ళు ఇలాగ పని చేయడమే కాకుండా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా చాలా పని ఉండేదండి నాకైతే. 6 నుంచి 8, 9 వరకు ఇండ్లంతా కసు కొట్టుకొని బండలు తుడుచుకునేదాన్ని. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ video పెట్టడానికి అసలు కారణం వచ్చేసి వీళ్ళ పని అయిపోయింది. కింద రూమ్లో అంతా షట్టర్లో అంతా క్లీన్ చేస్తున్నాము. ఎందుకంటే ఆ రూమ్లోనే వాళ్ళు బండలు కట్ చేసుకోవడము అన్నీ అయితే చేశారండి. ఆ రూమ్ అంతా చాలా డస్ట్గా అలర్జీగా అనిపిస్తుంది. వీటిని క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. మేమంతా అయితే ఇలాగైతే క్లీన్ అయితే చేసుకున్నామండి. మా పిల్లలు కూడా చాలా మటుకైతే హెల్ప్ చేశారు. అందుకనేసి వాళ్ళకి ఇలాగ చికెన్ బిర్యానీ చేశాను.
ఏం చేస్తావు సతీకు? సామాన్లు కడుగుతావా? ఓసారి నీ అవతారం చూడు ఎట్టందో. పని చేసి వచ్చి నువ్వు పానా, నేను క్లీన్ చేసుకుంటా పా, నాకు పని ఉంది, వంట చేస్తానా, వద్దు పోరా నాయనా అనేది. ఈడికి అలసిపోయినావు, పోయి స్నానం చేసి రెడీ కాపో, అంతలేకి వంట చేస్తా, బిర్యానీ చేస్తా, చికెన్ బిర్యానీ చేస్తానా. అదిగో బిర్యానీ చికెన్స్ పెట్టేశాను. బిర్యానీకి రైస్ ఓ దిక్కు, చికెన్ ఓ దిక్కు పెట్టేశాను. త్వర త్వరగా అవుతుంది. నువ్వు నన్ను విసిగికుంటే తొందరగా చేస్తా, నువ్వు విసిగిచ్చినావు అనుకో నేను తొందర చేయలే. నువ్వు పక్కకు పో, అన్నీ నీట్గా నేను కడుక్కొనాక చేసుకుంటా, నేనే కడుక్కుంటా పో, స్నానం చేసి రాపోరి నువ్వు మీ డాడీతో పడిపోయి.
ఇలాగ వచ్చి నన్నైతే సార్కి విసిగిస్తున్నాడండి. ఇంకా ఆ మాట ఈ మాట చెప్పి కిందికైతే పంపించాను. ఈ చికెన్ బిర్యానీ ప్రాసెస్ మొత్తం అయితే షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి, చూసేయండి. చాలా 1 మినిట్లోనే చెప్పేశాను, చాలా ఈజీ ప్రాసెస్గా అయితే చెప్పాను, చూసేయండి. ఎంతో బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుందండి నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారము. అది కాక ఫుల్ video కూడా ఉంది ఒకటి, చూసేయండి. ఇంకా నెక్స్ట్ మా వాళ్ళైతే కిందైతే మొత్తము నేను చికెన్ బిర్యానీ చేసేలోపు ఆల్మోస్ట్ ఆల్ ఆ రూమ్ అలా క్లీన్ చేసేసి అక్కడున్న బండ్లన్నీ వేరే చోటికైతే చేర్చి వాటి అన్నిటినైతే చెత్తనంతా ఒక చోట కుప్ప చేర్చి వాటినైతే ఇలాగా అంటే అయితే పెట్టేశారండి. అలాగే వదిలేస్తే గాలికి ఇలాగ ఎక్కడన్నా పడిపోతాయని అలా చేశారు. ఇంక ఈ రూమ్ అయితే ఇలాగైతే చేసి మళ్ళీ అయితే ఇంకా పైకి అయితే వచ్చేసారండి. వాళ్ళు పైకి వచ్చి వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేలోపు నేనైతే వాళ్ళకైతే ఇలాగ సర్వ్ చేసి అయితే పెట్టేశానండి. ఇంకా పైకి వచ్చి ఇదంతా దుమ్మల్లా ఉంది కదండి, తలకల్లా చాలా అంటే చాలా దుమ్ము పట్టేసింది. అందరం అయితే హెడ్ బాత్ చేసేసాము. ఇవన్నీ చేసుకునేలోపు మాకైతే 2:30 అయిందండి. ఆ కింద రూము క్లీనింగ్ ఇలాగ స్నానం చేసి రెడీ అయ్యేలోపు 2:30కి అయితే ఇప్పుడైతే భోంచేస్తున్నాము. మా పిల్లలైతే చాలా ఆకలిగా ఉందమ్మా పెట్టు త్వర త్వరగా అంటే నేనైతే పెట్టి ఇచ్చేసాను. మా అబ్బాయి వాళ్ళకి ఇద్దరికి చాలా బాగా నచ్చిందండి. ఇదైతే రోజు చేయి మమ్మీ మాకు చికెన్ బిర్యానీ రోజు మేము తింటాము అని అయితే అడుగుతున్నారు. సర్లే ఫస్ట్ ఇప్పుడు తినండి నాన్న అనేసి పెట్టేశాను. ఇక మరుసటి రోజు వచ్చేసి ఇవన్నీ రాళ్ళన్నీ ఒక చోటకైతే కుప్ప ఇక్కడ పడితే అక్కడ ఈ రాళ్ళన్నీ పడిపోయాయండి. ఫస్ట్ బేస్మటం వేసేటప్పుడు రాయి కటకం అయితే కట్టాము. ఈ రాళ్ళు కొనుక్కొచ్చుకోనికి చాలా అమౌంట్ అయితే పట్టిందండి. చాలా టిప్పులు రాళ్ళు అయితే తొలిచాము. అప్పుడు ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడైతే పడిపోయాయి. ఈ రాళ్ళన్నీ ఒక చోట కుప్ప చేరిస్తే ఒక ట్రాక్టర్ మైనన్నా వస్తాయి, ఏదో ఒక దానికి ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో చాలా చోట్ల వేరే వేరే చోట్ల ఉన్న రాళ్ళన్నిటినీ ఒక చోటుకైతే చేర్చుకున్నామండి. వీటన్నిటిని చేసుకోవడం మూలంగా మాకు వేరే దగ్గర ఒక స్థలం ఉందండి. ఆ స్థలానికి ఎప్పుడన్నా కానీ బేస్మటం వేసుకొని కానీ చుట్టూ ఏదో ఒకటి వేసుకోనికి ఉపయోగపడుతుంది. లేకపోతే ఎవరికన్నా అమ్ముకున్నా కానీ కొంచెం డబ్బులు అనేది వస్తుంది అన్న ఉద్దేశంతో ఇంటికాడ ఖాళీగా ఉంటే ఏం చేస్తామండి, ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటేనే కదండి. ఇలాగ పని చేసుకోవడం మూలంగా మనకి బాగుంటుంది. అది కాక వేరే వాళ్ళకి అమౌంట్ ఇచ్చి ఇవన్నీ పని చేపిస్తే వాళ్ళకి ఒక 100-200తో అయిపోయే పని కాదండి. ఏ ఒక్క పని చేయాలన్నా కానీ 1000 రూపాయలు మటుకు అయితే ఇవ్వాల్సిందే. ఈ రాళ్ళు మోయాలన్నా ఆ రూమ్ క్లీన్ చేయాలన్నా మేము ఒక 1000 రూపాయలు సేవ్ చేసుకున్నట్లే అని అయితే నాకైతే అనిపించిందండి. 1000 రూపాయలు అంటే మాటలు కాదండి. ఒక్కొక్క పని ఒక్కొక్క రూపాయి కష్టపడి సంపాదించే వాళ్ళకే తెలుస్తుంది రూపాయి విలువ అనేది అనిపిస్తుందండి ఒక్కోసారి. అది కాక ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి. మేము ఇల్లు కట్టుకున్నాక మేము ఎంత కష్టపడ్డామో మాకు అనేది తెలుస్తూ ఉంది. అందుకనేసి ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, మనం ఎంత కష్టపడితే మనకు అంత ఫలితం ఉండనే ఉంటుంది. అందుకనేనండి కష్టే ఫలి అని అన్నారు అని నా ఉద్దేశము. అందుకనేసి మేమైతే ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకున్నదాన్ని చాలా హ్యాపీగా ఇప్పుడైతే ఇంట్లో ఉంటున్నాము. ఎంత కష్టమైనా కానీ నేను మా హస్బెండ్ ఇద్దరము ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ మేమైతే ముందుకైతే వెళ్తున్నాము. ఓకే అండి, మీరు కూడా ఇల్లు కట్టుకుంటే ఇలాగే కష్టపడి చేసుకోంటే నాకైతే కామెంట్ చేయండి. Okay, bye, thanks for watching. ఎలా అనిపించిందో ఈ video కామెంట్ చేయడం మర్చిపో.